Vishaka Ukku ఆంధ్రుల హక్కు తెలుసా? విన్నారు కదా. ప్రాణత్యాగాలు చేసినాం 1964 ప్రాంతంలో. నేను 68లో Medical College చేరడానికి 4 ఏళ్ల మంది పోరాటం జరిగింది, Vishaka Ukku ఆంధ్రుల హక్కు అని. అన్ని త్యాగాలు చేసి Vishaka Ukku మనం సాధించుకున్నాం. దానికి సంబంధించిన కొన్ని వాస్తవాలు మేము ముందు పెడతానండి. 20,000 ఎకరాలు, అప్పట్లో 20,000 ఎకరాలు కొన్నదంతా 3,000 కోట్లకే. Central Government ఈ Vishaka Ukku నడవడానికి 5,000 కోట్లు ఇచ్చింది. ఇప్పటిదాకా Vishaka Ukku Central Government పెట్టిన పెట్టుబడికి లాభం కింద 45,000 కోట్లు ఇచ్చింది. వాళ్ళు 5,000 కోట్లు పెడితే మనం ఎదురుకట్టింది 45,000 కోట్లు. విశాఖ ఉక్కుకి Central government ఆ project Steel Authority of India Limited అని సెయిల్ అంటారు, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్దే. Central Government సెయిల్ అనే సంస్థ దగ్గర 150 ఏళ్ళు సరిపడా ఇనప గనులు ఉన్నాయి. కానీ విశాఖ ఉక్కుకు సొంత గనులు ఇయ్యరు. సొంత గని ఇస్తే లాభం ఏంటంటే ఒక టన్ను ఇనప ఖనిజానికి 600 ఖర్చు అవుతుంది. ప్రైవేటుగా కొనుక్కొచ్చుకుంటే విశాఖ ఉక్కులు కొనుక్కొచ్చుకుంటున్నారు, 6,000 అవుతుంది టన్ను. Vishaka Ukku నష్టాలకు కారణం ఏంటి చెప్పండి? ఇప్పుడు సొంత గనులు లేకపోవడమే. అద్భుతమైన ఉక్కు, క్వాలిటీ ఉక్కు. ఆ ఉక్కు క్వాలిటీకి ఈ క్షణంలో 7,800 కోట్ల ఆర్డర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఆర్డర్స్ ఉన్నాయి, ముందే పెట్టినారు డబ్బులు మా ఉక్కు సప్లై చేయమని. అంత ప్రెస్టేజ్ ఉన్న విశాఖ ఉక్కు అది. దానికి నష్టాలు రావడానికి మూల కారణం సొంత గనులు లేకపోవడమే. అన్ని ప్రైవేట్ ఉక్కు ఫ్యాక్టరీలకి సొంత గనులు ఇస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకి సొంత గనులు ఎందుకు ఇవ్వదు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ కావాలి మనకి. 20,000 కోట్లు ఇప్పుడు అప్పులు ఉన్నాయి విశాఖ ఉక్కుకి, 12,000 కోట్లు బ్యాంకులకి అప్పులు ఉన్నాయి. ఈ దేశంలో బ్యాంకులు అప్పులు తెచ్చుకునే బ్యాంకుల్లో ఎగ్గొట్టిన 25 లక్షల కోట్లు రాయితీ ఇచ్చినారు. 10% వసూలు అవుతుంది అందులో, మిగతా 22 లక్షల కోట్లు పోయినట్టే. వొడాఫోన్ అనే ప్రైవేట్ కంపెనీ దివాలా తీస్తే 65,000 కోట్లు ఉచితంగా ఇచ్చింది Central Government. విశాఖ ఉక్కుకి 20,000 కోట్లు ఎందుకు ఇయ్యరు? నేను అడుగుతున్నా, మీ Government సంస్థే కదా. పోనీ 20,000 కోట్లు ఇవ్వలేదు, ఉచితంగా అప్పు ఎందుకు ఇవ్వకూడదు? వడ్డీ లేకుండా రుణం ఇవ్వచ్చు కదా, వాళ్ళే తీర్చుకుంటారు నెమ్మదిగా. నువ్వు సొంత గనులు ఇచ్చి వడ్డీ లేకుండా అప్పు చేస్తే 2 ఏళ్ళు తీర్చుకుంటారు వాళ్ళే. పావుల వడ్డీకి ఇవ్వచ్చు కదా. హౌసింగ్ లో 8%కి ఇస్తున్నారు, 60 పైసలకి, 60 పైసలకి ఇవ్వచ్చు కదా. విశాఖ ఉక్కుని సాగుకొట్టాలి ఎట్టయినా సరే అని కేంద్ర ప్రభుత్వం తీర్మానించుకుందని నేను ఎందుకు అనుకోకూడదు? వాళ్ళకి సొంత విద్యుత్ ప్లాంట్ ఉంది. విశాఖ ఉక్కు అవసరమైన విద్యుత్ అంతా వాళ్ళే తయారు చేసుకుని ఆ ప్లాంట్ సక్రమంగా నడిస్తే Andra Government ఈగల్లో బొగ్గు సప్లై ఉంటే చాలు, వాళ్ళు విద్యుత్ తయారు చేసుకుంటారు. బొగ్గు సప్లై సరిగా జరగకుండా ఆపుతా ఉన్నారు. అంటే విద్యుత్ ఆంధ్రప్రదేశ్ నుంచి కొనుక్కోవాలా, అది బకాయిలు అయినాయి. మన Chandrababu గారు ఈ బకాయిలు ఎమ్మటే వసూలు చేయకుండా వాయిదా వేస్తాలన్నాడు. బొగ్గి నిన్నెవడు బకాయిలు వాయిదా వేయమన్నాడు? నువ్వు బొగ్గి సక్రమంగా అయిపోద్ది కదా పని. 3 పనులు చేస్తే చాలండి. సొంత గనులు, అప్పులన్నిటినీ మారిటోరియం ప్రకటించడం, సొంత బొగ్గేయడం, లేదా ఈ అప్పులన్నిటినీ Central Government యొక్క షేర్ల కింద మార్చుకో. ఇంకొక పని కూడా చేయొచ్చు. ఆ పని ఏంటంటే విశాఖ ఉక్కుని స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలిపేయచ్చు. కలిపితే స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాకి లాభం ఏంటో తెలుసా? 20,000 ఎకరాలు వస్తుంది ఆ చేతికి. 20,000 ఎకరాల వాల్యూ ఎంతో తెలుసా మీకు? ఇప్పుడు 2 లక్షల కోట్లు. 2 లక్షల కోట్ల ఆస్తులు ఉన్న Vishaka Ukku 20,000 కోట్లు అప్పు తీర్చడానికి ఇబ్బంది పడతా ఉంది. సొంత గనులు, అప్పుల మీద మారిటోరియం, సెయిల్ విశాఖ కలవడం, రెండు కలవడం, బొగ్గేయడం, 4 పనుల్లో 4 చేయాల 3 ఎత్తాయి. సొంత గనులు 2 నెలల అప్పులన్నీ తీరుస్తుంది. ఈ పని చేయకుండా ఇప్పటికి 4 ఏళ్ల నాడు కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్లకు దాన్ని అమ్మడానికి సిద్ధమైంది ప్రైవేట్ వాళ్ళకి. ఏం లెక్కేసి ఆ స్థలాల ఖరీదు 3,000 కోట్లు, అందుకే దానికి ఇస్తామన్నారు. విశాఖ ఉక్కు కార్మికులు మొత్తం తిరగబడి ఇప్పటిదాకా సమ్మె చేస్తానే ఉన్నారు వాళ్ళు. తిరగబడి వాళ్ళు నిరసన తెలియజేసినందుకు 30,000 కోట్లు ఇస్తామని అన్నారు. దయదలిచినట్టు 2 లక్షల కోట్లకు 30,000 కోట్లు ఇస్తారట. మేము ఒప్పుకోమన్నారు వాళ్ళు. ఇప్పుడు కొత్త నాటకం తెరబడింది. అది చెప్పడానికే నేను ఈ కథ అంతా చెప్తున్నా. మోడీ గారు ఎంతో ప్రేమతో 11,400 కోట్లు విశాఖ ఉక్కుకి దానం చేసిన అన్నాడు. ఆయన సొంత సొమ్ము అది, మన డబ్బులే. ఇది ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు మీకు చెప్తున్నా, అసలు రహస్యం చెప్తున్నా. ఈ రహస్యం అర్థం కాబట్టి ఈ కథ విని లాభం లేదు. 11,400 కోట్లలో ఒకవేళ బ్యాంక్ అప్పులు తీరుస్తానంటే ఇంకా ఎదురు పడుతుంది 12,000 కోట్లు. ఇమీడియట్ గా జీతాలు బకాయిలు, ఐరన్ ఓర్ తెచ్చుకున్నందుకు బకాయిలు తీరిస్తే కూడా అయిపోతాయి. ఎందుకు ఇస్తున్నారంటే ఆర్సెలార్ మిట్టల్ అనే ప్రైవేటు ఉక్కు కర్మాగారం పెట్టేటైనా మనకి మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వచ్చి నేను మీ రాష్ట్రంలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతాను ఓ రా అని పిలిచినారు. నాకు సొంతగా ఇప్పించమని అడిగినారు మన ముఖ్యమంత్రి గారిని. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మిట్టల్ మా దగ్గర పెడతారట ఉక్కు ఫ్యాక్టరీ, సొంత గనులు కావాలని అడిగినారు. అప్పుడు వాళ్ళిద్దరికి వచ్చిన ఐడియా ఏంటంటే, అరే మిట్టల్ గారికి సొంత గనులు ఇస్తే సొంత గనులు ఏమైనా విశాఖ ఉక్కు అడుగుతా ఉంది కదా 4 ఏళ్ళ నుంచి, వాళ్ళకి కంటే వీళ్ళకి ఇస్తే నీకేమైనా ఇబ్బంది అయిద్దా అని అడిగిండు ఆయన. అవును కరెక్టే కదన్నా, భలే సరిగ్గా చెప్పినవే సమయానికి అని అన్నాడు మన ముఖ్యమంత్రి గారు. మరి ఏం చేస్తే ఈ సమస్య పోతుందంటే విశాఖ ఉక్కుకి 11,400 కోట్లు నేను ఇస్తా, కేబినెట్ నిర్ణయం చేసి అది అడ్డం పెట్టుకుని నీకు సొంత గనులు ఇస్తా, ఈడికి ఇయ్యొచ్చు కదా నేను అడుగుతున్నా, అది అడ్డం పెట్టుకుని ఈడికి ఇచ్చేది విశాఖ కూడా ఇయ్యి, అది తప్ప. సత్యవతి యమధర్మరాజు అంటవాటది మొగుడి కోసం. ఏమంటాడు యమధర్మరాజు? నీ పత్తి పానం తక్క అంటా ఉంటాడు. గుర్తొచ్చిందా ఉమ్మడి కుటుంబంలో నాటకం? ఏమన్నా అడగని నీ భర్త ప్రాణం తప్ప అంటా ఉంటే ఆమె చివరికి మెలికేసింది. మంచి పుత్రుని ప్రసాదం యమధర్మరాజు అని ఇచ్చాను పోన్నాడు. ఎట్లా పెడతాడే కొడుకు నా మొగుడు లేకుండా అన్నది. ఇరకపోయినాడు వాడు యమధర్మరాజు. అట్లా ఇరికిచ్చే మొన్నగా లేడు ఇప్పుడు ఈ పెద్ద మనిషిని. 11,400 కోట్లు ఇస్తే చించుకుంటున్నారు అందరూ చాలా డబ్బులు ఇచ్చినారని. ఇవి 2 ఏళ్ల లోపల కరిగిపోతాయి. మళ్ళా Vishaka Ukku దివాలా తీస్తుంది. నడపలేరు వాళ్ళు. సొంత గనులు ఇవ్వకుండా Vishaka Ukku నడవదు. అప్పుడేం ప్రచారం చేస్తారంటే, ట్యాక్సులు కట్టిన జనమందరి దగ్గర వసూలు చేసిన డబ్బుల్ని 11,400 కోట్లు Vishaka Ukku మేపినా కూడా ఇది బతకలే, ఇది పిచ్చి కుక్క, అందరం కలిసి సాగునుదాం కానీ అని. అప్పుడు మనందరం ఏమంటాం, ఎన్నాళ్ళు పెడతారు దీనికి, నష్టాలు నడిచే ఫ్యాక్టరీకి ఎత్తేయండి అని మనం కూడా అంటాం. మనల్తో ఆ మాట అనిపించడానికి ఇప్పుడు 11,400 కోట్లు ఇస్తున్నారు. 2 ఏళ్ల తర్వాత మనం అంటాం వీళ్ళు అధికారులు ఉండగానే మన అనుమతితోనే Vishaka Ukku ఫ్యాక్టరీ ప్రైవేట్ వాళ్ళకి అమ్మి పారేస్తారు. నష్టంలో నడుస్తుంది కాబట్టి 30,000 కోట్లు కాదు 40,000 కోట్లు అమ్మేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే, జరగబోయే చెప్తున్నా, నా ఊహ ఏంటంటే, అంతకుముందు ఒకటి అట్లా జరిగింది కాబట్టి హిందుస్థాన్ అల్యూమినియం అనే దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అల్యూమినియం ఫ్యాక్టరీని ధ్వంసం చేసి స్థలం అమ్ముకొని బతికినారు ప్రమోటర్లు. ఇప్పుడు 20,000 ఎకరాలు అమ్ముకుంటారు. ఇప్పుడు ఒక్కొక్క ఎకరం 10 కోట్లు లెక్క. ఇప్పుడున్న రేటు 2 లక్షల కోట్లు అంటే రేపు ఒక ఎకరం 100 కోట్లు అమ్ముతారు. విశాఖ ఉక్కుని పడదోసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోళ్ళకి ఇవ్వడం కోసమే ఈ నాటకం అంతా ఆడుతున్నారు అని మనం ఎందుకు అనుకోకూడదు? 11,400 కోట్లు ఇచ్చేది మన మీద ప్రేమతో కాదు, మమ్మల్ని సాగు కొట్టడానికి. కోళ్ళ పుంజులకి గింజలు చల్లేది కోళ్ళ మీద ప్రేమతో కాదు, బాగా మేసి బలిస్తే కోసలు తినడానికి. అవునా కాదా? దీన్ని అదే పని చేయడానికి ఈ పని చేస్తున్నారు. మనం ఇది చెప్పాలన్నా లేదా?